Hello guys, welcome back to my channel. ఈరోజు మేమైతే ఇంకా కోనసీమ మొత్తం ఆ సైడ్ కోస్తాంధ్ర సైడ్ ఒక 7 days trip అయితే ఉంది. అరకు, లంబసింగి, యానం ఇట్లన్నీ. ఈరోజు Jan 21 Wednesday morning 3:40 అవుతుంది. ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోవాలంతే రైడు. ఇక్కడ నుంచి 300 కిలోమీటర్స్ ఉంటుంది సూర్యలంక బీచ్ చీరాల. ఇంకా అక్కడ ఈరోజు పోయేసి రీచ్ అయ్యేసి నైట్ హాల్ట్ అక్కడే చేస్తాము. అండ్ ఇంకా వీడియోలో కలుద్దాం జర్నీలో.
హలో గాయ్స్, అయిపోయింది మొత్తము. ఇద్దరము వచ్చేసినాము. దుర్గమ్మ గుడి దగ్గర పాయింట్ పెట్టుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ప్రేమ్, మాలిక్ని ఆల్రెడీ చూసింటారు వీడియోలో. ఇంకా మా ఫ్రెండ్ ప్రేమ్ కూడా యాడ్ అవుతా ఉన్నాడు. ఇక్కడ నుంచి ఫస్ట్ డెస్టినేషన్ సూర్యలంక బీచ్. ఇంకా అక్కడ పోయిన తర్వాత ఈరోజు నైట్ హాల్ట్ అక్కడ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ రైడ్లో కలుద్దాం. మనకు ఫస్ట్ టోల్ గేట్ ఇది. అండ్ ఇది మనకు కాజీపేట దగ్గర ఉండే టోల్ గేట్. మనకు ఈ ట్రిప్ హోల్ ట్రిప్లో ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా ఇదే వస్తుంది, కాజీపేట టోల్ గేట్ అయితే. అండ్ మంచిగా ఉంది వెదర్, కొంచెం చలి కూడా ఉంది, మరీ అంత ఎక్కువ అయితే లేదు, ఫైన్. ఇంకెట్లుంటుందో ముందు ముందు తెలియదు, చూడాలి. అంటిల్ now good. 20 kilometres వచ్చినాం కడప నుండి. వా వా సూపర్ ఉంది. ఓరెన్ని వా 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 ఒరే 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 ఇక్కడ మనకు ఒంగోలు, ఇంకా ఒంగోలు దగ్గర దగ్గర వచ్చేటప్పుడు ఈ రోడ్ వస్తుంది కదా, ఇది మొత్తం ఒక రఫ్లీ ఒక 2 to 3 kilometers ఇట్లే ఉంటుంది. మనకు మధ్యలో డివైడర్ ఉండదు ఇక్కడ, ఎందుకంటే ఈ రోడ్డు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం దేనికైనా ఎప్పుడైనా వార్ టైమ్స్లో కానీ ఎప్పుడైనా ఏదైనా ఏరోప్లేన్ కానీ ఏదైనా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఇది మొత్తము ఈ విధంగా క్రియేట్ చేశారు. ఇది నేను ఓవరాల్ చూసిన దాంట్లో ఇదే అదే ఫస్ట్దే. టైం అయితే 8:40 టైం. ఒంగోలుకి అయితే రీచ్ అయిపోయినాం మనము. ఇక్కడ రెండు ఒక టీ బ్రేక్ అండ్ ఒకటి టిఫిన్ బ్రేక్ అయితే తీసుకున్నాం. బాగుంది. 6 లేన్ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. Until now roads are excellent. చాలా వరకు రోడ్ కన్స్ట్రక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. చాలా బాగుంది రోడ్స్ అయితే, అసలు కళ్ళు మూసుకొని వచ్చేటట్టున్నాయి రోడ్స్, కొత్త రోడ్స్ ఉన్నాయి. ఇక బాపట్లకైతే వచ్చినాం, ఇంకా జస్ట్ 10 కిలోమీటర్సే. చూద్దాం బాపట్ల దుర్గా ఏమైనా కనపడుతుందేమో. ఎంత సీన్లా. బాపట్లోకి ఎంటర్ అయినాం. నెక్స్ట్ చీరాల, అన్నీ పక్క దగ్గర దగ్గర ఉండే రెండు బాపట్ల చీరాల. అండ్ ఇంకొక 10 కిలోమీటర్స్. ఓ ప్రాక్టీసా? ఓ
ఇప్పుడే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము, సూర్యలంక దగ్గర. ఒక్క నిమిషం మళ్ళీ వేయకు, వీడియో చూపిస్తుంది ఇంట్లో. అండ్ మాకైతే రూమ్కి ఇది వైవి రిసార్ట్స్లో రూమ్ దొరికింది. బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది రూము. కానీ సూర్యలంకలో చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్ అయితే, చాలా ఎక్కువ చెప్తున్నారు. మామూలు వీక్ డేస్లోనే 2000 2500 చెప్తున్నారు. ఇంకా బేరా మాడి వాడి వాడిని 2000కి ఒప్పించి రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే ఎక్సలెంట్ ఉంది, ట్రై చేయొచ్చు వైవి రిసార్ట్స్లో మీరు ఎవరైనా. లోపలికి వచ్చినాం బాపట్ల లోపలికి. ఇక్కడ మనకు వైష్ణవి వెజ్ మీల్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా మనకు అక్కడ సూర్యలంక బీచ్ దగ్గర కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది మొత్తము. ఇంకా అందుకనేసి ఇక్కడ రెండు వెజ్ మీల్స్ అయితే పార్సల్ తీసుకొని పోతున్నాం. ఇంకా తీసుకొని పోయేసి ఇంకా టైం అయితే 4:30 అయింది. రెస్ట్ తీసుకున్నాము కొంచెం, మార్నింగ్ కొంచెం ఎండగా ఉండే. ఇంకా ఇప్పుడు వచ్చేసి బీచ్ దగ్గర పోతున్నాము. ఈ బీచ్ మనకు చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి ఓవరాల్గా, అన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రఫ్గా ఒక అరౌండ్ ఒక 2 to 3 ఇయర్స్లో మనకు మంచిగా డెవలప్మెంట్ చాలా ఏపీలో ఒక మంచి బీచ్ లాగా అయితే తయారవుతుంది సూర్యలంక బీచ్ అయితే. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అయితే ఎక్కువ ఉంది మొత్తము. ఇంకో ఇదిగోండి ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కనబడుతూ ఉంటుంది.
మొత్తం కన్స్ట్రక్షన్ టైం పడుతుంది. బాగుంది కొంచెం. నేను చూసిన ఏపీలో నేను చూసిన రెండు బీచ్ల కన్నా ఇది కొంచెం బెటర్ లాగా ఉంది. చూద్దాం. ఓహో బాగానే ఉంది. ఇవన్నీ చైర్స్ మనకు పెయిడ్ ఇవి. ఓకే, ఏటీవీస్ ఉన్నాయి, బాగుంది.
వాళ్ళు దమ్మను వదిలేస్తున్నారు.
మన ఏపీకి one of the biggest coastal line ఉంది. ఎంత యూస్ చేసుకోవచ్చు అంటే గవర్నమెంట్ అంత యూస్ చేయొచ్చు. నాకు తెలిసి చాలా ఏళ్ళ తర్వాత ప్రజెంట్ సూర్యలంక దగ్గర బీచ్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. చూడాలా. ఎంత భయ్యా? 100 రూపాయలు ఒక రైడ్కి. బీచ్ కొంచెం డిఫరెంట్ ఉంది తెలుసా, వేరే బీచ్లతో నేను చూసింటే కొంచెం ఎంతో డిఫరెంట్ ఉంది. సినిమాటిక్ వ్యూ వస్తుంది తెలుసా. ఇద్దరు చూడకండి, కెమెరా చూడకండి. ఏటీవీ రైడ్స్ ఉన్నాయి ఇక్కడ మనకు సూర్యలంక బీచ్లో. 100 రూపీస్ ఒక ఏటీవీ రైడ్కి. ట్రై చేస్తాను. ఇక్కడ అవులే ఏంటంటే మనకు సూర్యలంక బీచ్లో 5:30 క్లోజ్ అంట బీచ్. మేము ఓన్లీ మాకు తెలియదు ఈ విషయం, 4:30కి వచ్చినాము, 5:30 క్లోజ్ అన్నారు. ఇంకా వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇప్పుడు చెప్పండి నా సూర్యలంక బీచ్ గురించి.
ఇప్పుడు ఉన్నట్లన్నిట్లో కూడా వైజాగ్ కంటే కూడా ఇది టాప్. ఎందుకంటే ఇక్కడ కాళ్ళ కింద ఇసుక ఉంటుంది, వాటర్ స్మెల్ రాదు.
ఓహో,
కడమ బీచ్లు అంతా కూడా వాటర్ స్మెల్ వస్తుంది.
ఓకే.
అందువల్ల ఏం జరిగిందంటే ఇక్కడ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. తెలంగాణ వాళ్ళు ఎక్కువ సాటర్డే సండే మటుకి ఫుల్ ఎందుకంటే ఫ్యామిలీ పరంగా ఇక్కడ సెక్యూరిటీ ఎక్కువ.
చాలామంది వస్తారా? అవునా, చాలా నేను ఫస్ట్ చాలా మంది ఉన్నారు.
పోలీసులు కూడా పోలీసులు కూడా ఎప్పుడు కంటిన్యూగా రేత్రి బోలు ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది.
డెవలప్మెంట్ ఎలా?
ఓహో.
అందువల్ల ఫ్యామిలీస్ ఎంతమంది వచ్చినా రేత్రి బోలు ఇక్కడ కూర్చున్నా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు.
ఎట్లన్నా డెవలప్మెంట్ ఏ?
వేరే వేరే బీచ్ల్లో ఉంటే అది లేదు.
ఓకే, అవును అవును, చూసినా, అవును.
ఎందుకంటే అవును, ఇంత సెక్యూరిటీ లేదు, ఇంత సెక్యూరిటీ ఉండదు, ఇంత నీట్గా ఉన్న బీచ్ అక్కడ లేదు.
చాలా తక్కువ అసలు వీళ్ళు ఉండరు, కోస్ట్ అది ఉండరు, గార్డ్స్ ఉండరు. అవును అవును. ఎట్లన్నా ఇంకేమేమి పడుతున్నాయన్నా ఇక్కడ దగ్గర దగ్గర డెవలప్మెంట్వి?
డెవలప్మెంట్కి
5 star hotel, 3 star hotels, resorts, housing boats, speed బోట్స్లు, నెక్స్ట్ పార్కులు, ఫుట్పాత్
Housing boards. ఓహో, ఓకే. పార్కులు కూడానా? ఎప్పుడన్నా ఎప్పటికల్లా రెడీ కావచ్చునా? నెక్స్ట్ ఇయర్ 27 మార్చ్ అట్లా అనుకోవచ్చా?
1 ఇయర్లో కొన్ని కంప్లీట్ అయిపోవచ్చు.
మార్చ్ కల్లా.
కంప్లీట్.
ఓకే అన్న, మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాస్ అన్న. ఓకే అన్న, thank you అన్న.
Madras premium coffee.
Madras premium coffee. Okay, yeah resort ఇది నైట్ వ్యూ మొత్తం ఇది చాలా బాగుంది మనకు మొత్తం ఇట్లా. ఇది మనం ఉండేది K1, ఇట్లుంటుంది మొత్తం అన్నిటికీ, చాలా బాగుంది. ఈ రోజుతో అయితే డే 1 ఎండ్ అయిపోయింది మనకు. డే 1లో సూర్యలంక బీచ్ కవర్ చేసినాము. అండ్ then next ఇంకా డే 2 వచ్చేసేసి ఇంకా డైరెక్ట్ యానం పోతాం, యానంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.